నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పటి వరకు కూడా మనం ల్యాండ్ జిహాద్ చూసాం, లవ్ జిహాద్ చూసాం, తూక్ జిహాద్ చూసాం, బిజినెస్ జిహాద్ చూసాం, ఇలా అనేక విషయాలను చూసాం కదా. ఇప్పుడు కాశ్మీర్లో బలగాలకు సవాల్గా మారిందట బెడ్రూమ్ జిహాద్. వినడానికి చాలా భయంకరంగా ఉంది కదా, కానీ అది నిజం. ఇప్పుడు కాశ్మీర్లో బలగాలన్నీ కూడా ఈ బెడ్రూమ్ జిహాద్ని పెద్ద సవాల్గా చేసుకొని వాటి మీద శోధిస్తున్నారట. అసలు ఏంటి ఈ బెడ్రూమ్ జిహాద్ అంటే, ఉగ్రవాదులతో ఏళ్ల తరబడి ప్రత్యక్షంగా పోరాటం చేసిన భద్రతా దళాలు ప్రస్తుతం రహస్య శత్రువులను ఎదుర్కొంటుంది. ఇంట్లోనే కూర్చొని సామాజిక మాధ్యమాల వేదికగా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ వర్గ విభేదాలను రెచ్చగొడుతున్నదే ఈ బెడ్రూమ్ జిహాదీ. వీరికి కొత్త సవాల్గా మారిందట. సాంప్రదాయ ఉగ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ దుర్మార్గులు జమ్మూ కాశ్మీర్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా అధికారులు తెలిపారు. దీనికోసం సోషల్ మీడియాలో అనేక నకిలీ ఖాతాలు తెరిచినట్లుగా కూడా వీళ్ళు గుర్తించినట్టు తెలుస్తోంది. ఇక కాశ్మీర్ లోయలో మత కలహాలు, అశాంతి సృష్టించాలనే లక్ష్యంతో దుష్ప్రచారం, రెచ్చగొట్టే కంటెంట్ వ్యాప్తికి పాల్పడుతున్న సోషల్ మీడియాల ఖాతాల నెట్వర్క్ను అధికారులు తమ దర్యాప్తులో గుర్తించారు. పాకిస్తాన్లోని ఉగ్ర సంస్థలు, వాటి సానుభూతి పరులు దీన్ని నియంత్రిస్తున్నట్లు భావిస్తున్నారు. అనేక వారాలుగా కొనసాగుతున్న దర్యాప్తుల భాగంగా వేలాది సోషల్ మీడియా పోస్టులు, వ్యాఖ్యలు, ప్రైవేట్ సందేశాలను అధికారులు విశ్లేషించారు. ఈ క్రమంలోనే ఈ సంఘ విద్రోహక కార్యకలాపాలకు పాక్లో ఉన్న హ్యాండ్లర్లకు ప్రత్యేక సంబంధం ఉందనేందుకు ఆధారాలు లభ్యమయ్యాయి. ఇక కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ల సాయంతో ఈ జిహాదీలు ఎక్కడి నుంచైనా యుద్ధం చేస్తున్నారు, వదంతులు వ్యాప్తి చేస్తున్నారు, యువతను ప్రభావితం చేస్తున్నారు అని ఓ అధికారి కూడా వెల్లడించారు. ఓ సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఇటీవల స్థానికంగా ఇలాగే ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టారని, కానీ శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందని చెప్పారు. ఇక మరో కేసులో ఓ వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాలలో లీక్ అయ్యాయని తెలిపారు. ఈ వ్యవహారంపై ఓ యువకుణ్ణి కూడా అరెస్ట్ చేసినట్టు విచారించగా పొరుగు దేశం నుంచి తనకు ఈ మేరకు ఆదేశాలు వచ్చాయని చెప్పాడట. పొరుగు దేశం అంటే ఏదో తెలుసు, యువకుడు అంటే ఈ ఆర్టికల్ నేను ఎక్కడ చూశానంటే ఈనాడులో చూశానండి. ఖచ్చితంగా దీనికి సంబంధించి పెద్దగా ఎక్కడా రాలేదు, నేను సెర్చ్ చేశాను. ఖచ్చితంగా కూడా ఇంకా సెర్చ్ చేస్తాను, because ఇక్కడ ఈనాడులో వచ్చే కొన్ని ఆర్టికల్స్లో ఇక ఒక వర్గానికి అంటే మీ అందరికీ తెలుసు, వాళ్ళ పేర్లు రాయడానికి భయపడిపోతూ ఉంటారు. ఒక దేశానికి పొరుగు దేశం అని చెప్తారు, కానీ పాకిస్తాన్ అని రాయడానికి కూడా కొంత ఆలోచిస్తారు. అది ఎందుకు అనేది నాకు తెలియదు, కానీ మనమైతే నిస్సంకోచంగా చెప్పేస్తాం. ఇంకా దీనికి సంబంధించి లోతుగా మనం సెర్చ్ చేసి ఇంకో వీడియో చేసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇది వాస్తవానికి 2017లోనే పెడధోరణి మొదలైనట్టుగా తెలుస్తుంది. 2019లో article 370 రద్దయిన తర్వాత స్థానికంగా ఇంటర్నెట్లపై ఆంక్షలు వంటి చర్యలతో దీనికి అడ్డుకట్టపడింది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ బెడ్రూమ్ జిహాదీలు మరోసారి జడలు విప్పినట్లు అధికారులు చెప్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం వారి లక్ష్యాలు కావచ్చని చెప్పారు. ముప్పు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటోందని ఈ పరిణామాలు చెప్తున్నాయన్నారు. దీన్ని మొగ్గలోనే తుంచేయాలని జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ కుల్దీప్ కోడా కూడా పేర్కొన్నారు. ఏదేమైనా అంటే ఇంటర్నెట్ తోటి ఇంట్లో కూర్చొని, బెడ్రూమ్లలో కూర్చొని జిహాదీ కార్యకలాపాలు చేసే ముఠా ఎక్కువైపోయింది, అప్రమత్తంగా ఉండాలి అని కూడా సూచిస్తున్నారు. ఏంటో రోజుకో రకమైన జిహాదీ గుట్టు బయటకు వస్తుంది, కానీ ఆ జిహాదీ గుట్టుకు ఆన కట్టు వేయడం మాత్రం కష్టమైపోతుంది. అది ఎలా సాధ్యమవుతుందో తెలియట్లేదు. కానీ భారత ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉంది, త్వరలోనే దాన్ని కుక్కిటి వేలతో పీకి పడేస్తారని. మరి ప్రభుత్వం మీద పూర్తి బాధ్యత వేసి మనం చేతులు ముడుచుకొని కూర్చోకూడదు కదా. సామాజిక బాధ్యతగా ఈ జిహాదీలను ఎదుర్కోవడంలో మనందరం కూడా ఐక్యంగా పోరాటం చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానళ్లకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఆ వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి నడిపించండి. ఆ పూర్తి బాధ్యత మీదే. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.